నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ సోషల్ స్పాట్లైట్ విత్ కవిత కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్ట్ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ అని ఎందుకు వినిపిస్తున్నాయి జానీ మాస్టర్ వైఫ్ తో పాటుగా ఆయన అభిమానులు కొంతమంది కావాలనే కుట్ర చేశారు ఆయన్ని ఇరికించారు అరెస్ట్ చేశారు అనే మాట ఎందుకు చెప్తున్నారు ఎవరు కుట్రలో భాగం అయ్యారు ఎందుకని జానీ మాస్టర్ కుట్రలో ఇరికించే పరిస్థితి ఏర్పడింది దీని వెనకాల ఎవరు ఉన్నారు మనతో పాటుగా ఉన్నారు సినీ క్రిటిక్ త్రిపురనేని చిట్టిగారు చిట్టిగారు నమస్కారం అండి ఇప్పుడు జానీ మాస్టర్ ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి మీ టు మూవ్మెంట్ జరిగింది కాస్టింగ్ కోచ్ ఇవన్నీ అయిన తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీ కి సంబంధించి డిఫరెంట్ వర్షన్స్ డిబేట్ టాక్ అనేది అరెస్ట్ తర్వాత ఎందుకని వినిపిస్తోందండి అండి ఎందుకని వెనకాల ఇది ఒక పెద్ద కుట్రే కనపడతాడమ్మ పెద్ద కుట్ర అది కుట్ర అని అనవలసిన పరిస్థితికి వచ్చిందంటే మీరు ఆర్డర్ ఆఫ్ సీక్వెల్ ఆఫ్ ఈవెంట్స్ ని ఆ స్టడీ చేస్తే ఎంత ఆ కోణం కనపడదు ఎందుకంటే ఆ కోణం కనపడదు ఆ కుట్ర ఎవరు కూడా తర్వాత చెప్తారు నెక్స్ట్ ఇక్కడ రెండు వేల పదిహేడులో అమ్మాయి పరిచయం అయింది నా ప్రాయ అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఆ నేను ఆయన దగ్గర అస్టెంట్ గా జాయిన్ అయ్యాను షూటింగ్ బాంబేకి వెళ్ళాను అక్కడ షూటింగ్ స్పాట్ లో క్యారబాన్ లో నన్ను తోట అసెంబ్లీగా ప్రవర్తించి నన్ను రేపు చేశాడు అని చెప్పి సరే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో జరిగితే అది షూటింగ్ స్పాట్ అంటే వన్ నూట నూట మంది ఉంటారు డాన్స్ డాన్స్ సాంగ్ అంటే డాన్సర్స్ స్టెప్లో మేకప్ ప్రొడక్షన్ మొత్తం నూట యాభై మంది యూనిట్ ఉంటారు ఆ యూనిట్ కొంతమంది ఉండగా ఈ వ్యాన్ అంటే ఎక్కడో ఊరవతలు ఉంటుంది షూటింగ్ స్పాట్ దగ్గర జస్ట్ ఒక వంద అడుగు డిఫరెన్స్ డిస్టెన్స్ లో వ్యాన్ ఎక్కడో ఊరవతలు పెట్టు షూటింగ్ స్పాట్ ఈ క్యారవాన్లు అంటే అక్కడక్కడే ఉంటాయి సో ఆయన ఒక అమ్మాయి రేపు ఒక అరుపరిచిన అప్పటికి గానీ మాస్టర్ ఇంతటి పెద్ద మానిషి డాన్స్ మాస్టర్ కాదు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడే ఆయన పేరు సంపాదిస్తున్న డాన్స్ మాస్టర్ సో పాతిక మంది డాన్స్ మాస్టర్లు ఆయనప్పుడు ఇవాళ పేరు సెలబ్రిటీ ఒక యూనియన్ ఫెస్టివ్ అప్పుడు అంత కాదు సో అది చేసినప్పుడు నువ్వు కేక అరిచినా వచ్చేవారు ఎవరు బయటకు వచ్చి చెప్పినా లేదు అక్కడే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే దానికి భయపడ్డాను అనే దానికి ఆయన అంత సెలబ్రిటీ కాదాలు అందుకు భయపడ్డానికి అదొక పచ్చాపర్కం నెక్స్ట్ రెండు వేల పద్దెనిమిదిలోనే కమిటీ వేసాము ఈ కమిటీ వేసి ఒక కంప్లీట్ అందరికి అందరికి మా అందరికి కూడా ట్వంటీ ఫోర్ కార్స్ కి ఎవరైనా సరే లైంగిక వేదిక ఉంటే ఒక సీల్డ్ కవర్ లో ఇక్కడ బాక్స్ లో వేయండి నెక్స్ట్ మీ పేర్లు కూడా మీ వివరాలు పేర్లు బయటికి రాకుండా మేము దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి మీరు సరిగ్గా వాళ్ళ సిచ్యువేషన్ జరుగుతాయి అని చెప్పాము అలాగే అనేక కేసులు వచ్చినాయి తప్పు చేసిన వాళ్ళు సిక్స్ అంటారు కవర్లు వచ్చి మరి నువ్వు పద్దెనిమిదిలో జరిగిద్దాన్న పంతొమ్మిదిలో జరిగిందో పద్దెనిమిదిలో నీ కమిటీ ఉంది ఆ కమిటీకి కూడా చెప్పలేదు కమిటీ కూడా కంప్లైంట్ చేయలేదు సరే ఆ తర్వాత సరే రేపు చేసిన వాటితో దూరంగా ఉన్నావా అమ్మాయి దూరంగా ఉందా లేదు ఆ అమ్మాయితో అతనితో ప్రయాణం చేసింది అతని దగ్గర రేపు చేసిన వాటితో పనిచేస్తానని చేసింది అతను హీరోగా ఈ అమ్మాయి హీరోయిన్ గా ఒక సినిమా ముహూర్తం జరిగింది అతన్ని పెళ్లి చేసుకోవాలి నేను ఆయన పెళ్లి లవ్ చేసుకుంటా నువ్వు తప్పుకోని వెళ్ళాలతో భార్యతోటి పోరాడింది గొడవ చేసింది నువ్వు తప్పుకొని నేను ఆయనతోటి బిడగల నువ్వు వదిలేసి ఆయన చెప్పాలంట ఆ అమ్మాయి ముస్లిం ఆచారం ప్రకారం వారి భర్తను ఇంకో పెళ్లి చేసుకుంటే తప్పు లేదు అడ్డుకోలేరు ఎవరు ఎందుకంటే వాడు మా హిందువులకి ఈ ప్రాబ్లం కానీ వాడు భర్త భార్య బ్రతుకోవడం కానీ ఇంకో పెళ్లి చేసుకోరు సో దాని మీద ఈ విషయంగా నేను అడ్డుకోలేదు కానీ మీ బిల్డింగ్ నేను అడ్డుకోలేదు కానీ కానీ మీ బిల్డింగ్ మరొక అడ్డు నువ్వు ముస్లింగా మారితేనే వాళ్ళు ఒప్పుకోరు ఒప్పుకుంటారు కానీ నువ్వు ముస్లింగా మార అసలు ఇంత దూరం ఆ డిస్కషన్ రావడానికి ఇంత దూరం ప్రయాణం చేశావు కదా ప్రయాణం ఆయనతో పెళ్ళి దాకా వెళ్ళావు కదా ఆయనతోటి సినిమా హీరోయిన్ గా ముహూర్తం జరిగింది కదా ఎలా ట్రావెల్ చేసావు అసలు రేపు చేసిన వాటితో ట్రావెల్ చేసి మళ్ళీ అనేక ఇంటర్వ్యూలు ఇచ్చింది అనేక ఇంటర్వ్యూ ట్రావెల్ చేయండి ఆయనే నాకు దేవుడు ఆయన నాకు జీవితాన్ని ఇచ్చాడు ఆయన నాకు ఎంతో హెల్ప్ చేశాడు నాకు అండగా ఉన్నారు నాకు నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానంటే ధాన్యమస్తే అనేక వీడియోలు చెప్పారు అంటే ఎన్నాళ్ళు ఆయనతో ట్రావెల్ చేసి ఆయనతో ప్రయో ప్రయోజనం పొందుతూ ఆయన్ని ఆయన నాకు కావాలి కావాలని భార్య ఆయన భార్యతో కొనగ చేస్తూ ఇంత దూరం వెళ్ళి ఇవాళ సడన్ గా ఆరు సంవత్సరాల తర్వాత సడన్ గా ఆయన ద్రోహి ఆయన డెసెడ్ ఎప్పుడో నన్ను తెలికాడు అని చెప్పటం ఔచిత్యం ఏంటి ప్లస్ ఎందుకు చెప్తున్నారు ఇది ఆధారం లేని ఆరోపణ ఎందుకు చేస్తుంది ఇవాళ ఆధారం దొరకదు రెండు వేల పంతొమ్మిదిలో రేపు జరిగి ఇవాళ మెడికల్ టెస్ట్ తీసినా కూడా అమ్మాయి రేపు చేయబడిందా లేదా ఏ మెడికల్ గా దొరకవు సో ఆధారం కూడా దొరకడానికి లేకుండా ఒక ఆరోపణ అప్పుడు జరిగిందని ఇప్పుడు కాకుండా ఇవన్నీ చూస్తా ఉంటే ఇవన్నీ ఎవరో ప్లాన్ చేసి ప్లాన్ చేసేది కుట్ర కనపడదు ఎక్కడ ఎందుకంటే ఈఎమ్మ ఎంత తెలివిగలదా ఆయన్ని ఫోక్సో కేసులో ఇరికించాలి ఆయన్ని సినిమా ఫీల్డ్ బ్యాన్ చేయాలి ఈ సినిమా ఫీల్డ్ లో బ్యాన్ చేయాలంటే స్పాట్ లో షూటింగ్ స్పాట్ లో జరిగితేనే బ్యాన్ చేస్తారు అలాగే ఫోక్స్ అయితేనే కి సెక్షన్ అయితేనే త్రీ సెవెంటీ సిక్స్ సెక్షన్ అయితేనే అతన్ని ఆ సెక్షన్ రావాలంటే మైనర్ లేదు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏమై మైనర్ ఇప్పుడు మేజర్ కనుక ఇన్ని సంవత్సరాలు చేసినప్పుడు పోలీస్ సంవత్సరమో ఆముందు సంవత్సరమో మళ్ళీ అంటే ఎప్పటికప్పుడు నా మీద లైంగిక దాడి చేస్తాను ఎవరైనా ఎవరన్నా ఒక అమ్మాయి నీ చోటు ఒకసారి లైంగిక దాడి ఒకటి చేశారంటే వాడితో వెళ్తా ఉంటావా వెళ్తా ఉంటావు వాడితో చూస్తూ ఉంటావు వాడితో పని చేస్తూ ఉంటావు వాడితో పెళ్లి సినిమా షూటింగ్ అతను హీరోగా నువ్వు హీరోయిన్ గా ముహూర్తాలు కూడా జరుగుతాయి సినిమాలకి మళ్ళీ ఆయన లైంగ్ ఎంత వింటానికి ఒక వింత కథగాన ఒక వికృతమైన నేపథ్యం కనబడతాను ఇది ఎవరు తయారు చేశారు ఇక్కడ రాజకీయం అనేది ఉంది ఎందుకు రాజకీయం దాన్ని చెప్తాను రాజకీయం అయితే అయితే చిట్టి గారు ఇప్పుడు రెండు వేల పదహారేళ్ల వయసు ఉంది అనుకున్నప్పుడు ముంబైలో కూడా సేమ్ ఇలాంటి ఫస్ట్ వెరీ ఫస్ట్ టైం అది జరిగింది ఆ తర్వాత జానీ మాస్టర్ ఆయన వైఫ్ కూడా వచ్చి నా మీద దాడి చేశారు అనే మాట కూడా చెప్తోంది తను చెప్పారు అమ్మ అమ్మ చెప్తుంది నేను చెప్పేది చెప్పు ఎన్నైనా చెప్పొచ్చు ఆరోపణ చేయటం మొదలెట్ ఎన్ని ఆధారాలు లేని అమ్మ చెప్పేదాన్ని ఒకదానికి ఆధారం ఉండదు దేనికి ఆధారాలు ఇప్పుడు నేను చెప్పేట్లు అన్నింటి అమ్మాయి వీడియోల్లో ఆయన పొగిడి ఆయన దేవుడు నాకు ఆయన ఆయన చెప్పే వీడియోలు ఉన్నాయి ఆ అమ్మాయి ఆయనకే బిడ్డను కంటారు నేను నాకు ఆయన బిడ్డ కావాలి ఆయనతో నాకు బిడ్డ కావాలి నువ్వు తప్పుకొని భార్యతో పాటు ఇవన్నీ ఉన్నాయి ఏమైనా అందుకే ఆధారాలు ఆరోపణ ఆధారాలు లేని ప్లాంట్ గా ఎక్కడ ఆధారాలు లేని ఆరోపణ రేప్ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో ఏమిటి ఆధారం ఎక్కడ ఆధారం అంత పబ్లిక్ ప్లేస్ లో రేపు చేస్తే ఎవరికి తెలియదు ఎవరికి తెలియదు మెడికల్ టెస్ట్ తీద్దామంటే ఇప్పుడు మెడికల్ టెస్ట్ నాలుగేళ్ల తర్వాత మధ్యలో ఏమి ఉండదు ఒక నెల తర్వాత ఒక నెల తర్వాత తీస్తేనే మెడికల్ టెస్ట్ తీస్తేనే సెప్టోస్ వరకు ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత సో ఎవిడెన్స్ కూడా ప్రొవైడ్ చేయలేదు కాదు అని చెప్పుకుంటారు ఇది ప్లాన్ గా అందుకని ప్లాన్ చేశారు ఒక ప్లాన్ చేసి అప్పుడు పెడదాం ఇప్పుడు మరి ఈనాడు లైంగిక దాడి చేస్తుంటే ఈ సంవత్సరాలు చెప్పాల రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు కంప్లైంట్లు మాత్రం ప్రతి సంవత్సరం దాడి చేస్తున్నాడు ప్రతి సంవత్సరం లైంగిక దాడి చేస్తున్నాడు మాత్రం ఫిల్మ్ కమిటీ దగ్గరికి వచ్చి తను కంప్లైంట్ చేసింది ఇతర స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మేమే సజెస్ట్ చేశాము దాన్ని పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ చేయమని ఇప్పుడు చెప్పింది రెండు వేల పంతొమ్మిదిలో జరిగినప్పుడు అప్పటికే కమిటీ ఉంది అప్పుడు ఎందుకు నువ్వు రాలా కమిటీకి కమిటీకి నువ్వు ఎందుకు రాలా రోజు కమిటీ మీ పేరు ఊరు అంతా జాగ్రత్తగా బయట పెట్టము అని హామీ ఇచ్చి మరి అక్కడ బాక్స్ పెట్టి మరి ఫిలింగ్ చేపర్లు అన్ని క్రాఫ్ట్స్ అది చేసావు అనే కంప్లైంట్ చాలా మంది వచ్చి ఏడో ఎనిమిదో వచ్చి ఈ ఆరేళ్ళు చేసావు ఎవరు తప్పుడు వాళ్ళు శిక్ష గా జరిగిపోయింది జరిగిపోయిందని ఉంది ఎవరికి శిక్ష బ్యాన్ చేయటమో వాళ్ళని సస్పెండ్ చేయటం జరుగుతూ నువ్వు నువ్వెందుకు ఇవాళ ఆ రోజు నీ పేరు రాదు బయటికి నీ పేరు రాకుండా పరువు పొద్దు రాదు రాకుండానే హామీ ఇచ్చింది అలాగే మిగతావడం జరిగింది కీల ఆ రోజెండికి పంతొమ్మిదిలో అంటే ఆ రోజేమో ఇప్పుడు ఎవరో జరిగితే ఎవరో నేను ఎవరికో విఫలంగా ఉపయోగపడతాను నీ అమ్మాయి ఎవరో అనేది నేను చెప్తాను ఇది ఎక్కడ నేను అడిగే ప్రశ్నలో ఆ లైన్ క్లియర్ గా ఉంటే అమ్మాయి లైన్ ఆ అమ్మాయి పదిహేడు నుంచి ఇప్పటిదాకా చెప్పిన లైన్లు ఎక్కడా క్లియర్ క్లారిటీ స్ట్రైట్ లైన్ లేదు ఇకయో అట్టా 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 తిప్పొస్తాడు అంటే ఎవరో ఏదో డిజైన్ చేస్తే వచ్చిన ఇదిగా ఉంది అన్నిటి వస్తే మాత్ర నువ్వు ఎందుకు చెప్పలేదు భయం ఏంటి భయం అప్పుడు లేని అప్పుడున్న భయం రేపు చేసినప్పుడు లేదు ఐదేళ్ల తర్వాత ఇప్పుడు వచ్చింది ఆ భయం అంటే ఇవాడు అతను సెలబ్రిటీ అయ్యాడు అతను బాగా మంచి పొజన్ లో ఉన్నాడు సో ఇన్నాళ్ళు అతను చాటును పెరిగావు అతని చాటును ఉన్నావు అతని తోటి అన్ని పొందావు నువ్వు ఆయన పొందాడు అనుకుంటున్నావు సరే నీ మాట ఆయన పొందాడు నువ్వు పొందావు ఇప్పుడు ఏదో నువ్వు ఆశించి దొరకట్లా ఒకటి అలా ఉండాలి ఒకటి నీ స్వార్థంగా నువ్వేదో ఆయన ఆశించి దొరకలేదు ఆస్తి అడిగావో లేకపోతే ఏనాడు మన కలిసి నా నాకు ఇల్లు అడిగావు ఏమి ఎదిగావు ఏదైనా ఆయన ఇవ్వలేదేమో ఇఫ్ నువ్వు ఆశించి దక్కలేదనో నువ్వు కోరుకున్నది దొరకలేదనో ఇవాడు తిరిగి రివర్స్ అయ్యావు అంతకుముందు లేకపోతే ఐదేళ్లలోనూ ఎప్పుడో ఒకసారి బయట ఎక్కడ ఈ ఐదేళ్లలో ఏనాడు ఎవరి దగ్గర కూడా నన్ను జాని మాస్టర్ వేధిస్తున్నాడు నన్ను జాని మాస్టర్ అని నాకు జాని మాస్టర్ దేవుడు అని చెప్పింది నాకు దేవుడు ఈ జీవితం ఆయన వెనకాల ఎవరు ఉన్నారని మీరు అనుకుంటున్నారు వ్యక్తిగతంగా అమ్మాయి కావాలని చేసిందా లేకుంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళు కావాలని చేశారు ఫిల్మ్ ఇండస్ట్రీలో కాదమ్మా సినిమా ఫీల్డ్ కల్లా రాజకీయం రాజకీయ ఇండస్ట్రీ ఇవాళ పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రజల్లో కానీ జన సైనికుల్లో కానీ కూటమి తరఫున ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరో ఇప్పుడు ఎవరిని అడిగినా పవన్ కళ్యాణ్ అని చెప్తారు ఎవరిని అడిగినా రెండు వేల ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు గారు ఎనభై ఏడు ఆల్రెడీ ఆయన ఇదే నా ఆఖరి లక్షణం అని కూడా చెప్పించారు సో కూటమి తరపున ఎవరు ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఆటోమేటిక్గా ప్రజల్లో కానీ జనసేని ఇవాళ ఉప ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ కూటమి తరఫున ఆయన గెలుస్తారు గెలవరు తర్వాత కూటమి తరఫున సీఎం క్యాండిడేట్ ఆయనే అనేది ప్రజల్లో ఇది చంద్రబాబుకి ముంగురు పడని విషయం తన పద్ద యాభై ఏళ్ళ తన సి రాజకీయ జీవితంలో పద్నాలుగు ఏళ్ళు పంతొమ్మిదేళ్ళు రేపు ఇరవై ఇరవై పంతొమ్మిది ఏళ్ళు గా ఉండి తన కొడుకును ఆ స్థానంలో కూర్చోబెట్టకుండా ఇంకెవరో వచ్చి కూర్చుంటే అది ఆయన భరించలేదు ఆయన కొడుకు కోసం ఆ ప్రేమ తప్పులేదు ఏదంటే తన కొడుకుని చూసుకుని ముందు పెట్టాలి వెళ్ళాలని ఇప్పుడు తన కొడుకును ముందుకు తీసుకురావాలి రెండు వేల ఇరవై తొమ్మిదికి తన కొడుకు ఈ దీని పక్కన ముఖ్యమంత్రి లోకేష్ ముఖ్యమంత్రి అని చెప్పాలంటే అనేక ఇబ్బందులు ఉన్నాయి ఎందుకంటే పవన్ కళ్యాణ్ చాలీస్లో ఉన్న చాలీస్ వాళ్ళే పవన్ కళ్యాణ్ ఫాలో అయ్యి దాటుకుని వెళ్ళగలిగే శక్తి తన లోకేష్ కానీ చంద్రబాబు అతని ముందు పుష్ చేయాలి అతని ముందు పుష్ చేయాలంటే ఈ గీతను చిన్న గీతం చేయాలి పవన్ కళ్యాణ్ అనే గీతను చిన్న గీతం చేస్తే ఈ గీత పెద్ద గీతగా కనబడుతుంది సో ప్రజల్లో పవన్ కళ్యాణ్ చేయాలి ప్రజల్లో పవన్ కళ్యాణ్ ని చేయాలంటే డైరెక్ట్ గా అటాక్ ఇచ్చాడు అనుకోండి చంద్రబాబు ప్రజల్లో హీనుడైపోతాడు ప్రజలు అందరూ చూడు నిన్నదాక వాడుకునిప్పుడు కానీ చంద్రబాబు రాజకీయ తంత్రం అతని దగ్గర మహత్తరం ఇలాంటి చుద్ర రాజకీయాలు చాలా ఉంటాయి చంద్రబాబు గురించి తెలిసి వాళ్ళకి నేను ఎవరో మహానాయకుడైన మహాదేవుళ్ళు అంటే రావణ రాము రామారావు గారిని పొడిచి వెనుపొడి కంట నీ తిట్టి అందరి చేత పార్టీని కాపాడటానికి ఆయన మంచి పని చేశాడు ఆయన నమ్మించగలిగాడు నమ్మించగలిగాడు ఆయన అలాంటి మీద ఆ చేసిన పాపాన్ని కూడా అది ఒక పుణ్యకారంగా పుణ్యకారంగా ప్రజల్ని నమ్మించగలిగిన గొప్ప వ్యక్తి అదే రామారాషాలు చూపించాడు కానీ ఇప్పుడు కూడా ఏంటి తను పవన్ కళ్యాణ్ మెచ్చుకుంటూ ఉంటాడు ఎక్కడైనా చూడే మంచిగా పవన్ కళ్యాణ్ ఓ హా హాహోమే తను మెచ్చుకుంటూ ఉంటాడు వెనకాల ఈ పవన్ కళ్యాణానికి ఏంటి కనెక్షన్ నేను అడగలు నిజంగా ఇప్పుడు అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో డిఫైమ్ చేయాలి లేకుంటే ఆయన సీఎం కాకుండా చేయాలి అనుకుంటే జానీ మాస్టర్ ఎందుకు ఆయన ఎందుకు అస్త్రంగా ఉపయోగపడ్డారు అదిగా మీరు నేను ఆలోచించే రాజకీయం అలాంటి అది చంద్రబాబు రాజకీయం కాదు చంద్రబాబు తన చేతికి మట్టి ఎండకుండా మరణాలు చేయగిన మహానుభావుడు ఆయన ఏంటంటే తను ప్రజల్లో ఈ పవన్ కళ్యాణ్ మనుషులు వరుసగా చూడండి భాష పవన్ గురు శిష్యులు పవన్ నెక్స్ట్ త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ చాలా ముఖ్యుడు నెక్స్ట్ హరీష్ శేఖర్ పవన్ కి దగ్గర అంటే పవన్ కళ్యాణ్ దగ్గర మనుషుల్ని ఒక్కొక్కరిని భద్రం చేస్తూ అలా అలా ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఫైనల్ గా ప్రజల్లోకి ఏమవుతుంది ఈ ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ మనుషులందరూ ఇంతే తోటి అసహ్యమైన జీవితాలు అందరూ పవన్ కళ్యాణ్ దగ్గర ఉండే వాళ్ళందరూ ఇలాంటి వాడే పవన్ కళ్యాణ్ ఇలాంటి వాడేలే ప్రజలు వచ్చేస్తుంది ఇలాంటి మొదటి మొదటి రెడీ చేసుకుని మొదటి పిల్లం ఉండగానే విడాకులు కూడా ఇవ్వకుండా రెండో పేళాన్ని కడుపు చేసి నాలుగు అమ్మ పిల్లడికి నాలుగేళ్ళైనాక తీసుకున్నాడు సో పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్నాడంటే ఆడాల విషయంలో అని పవన్ కళ్యాణ్ యొక్క విలువని పబ్లిక్ బసక పారించడం అతని డా ఇమేజ్ ని డ్యామేజ్ చేయించడం ఎందుకంటే అన్ని డైరెక్టర్ అక్కడికి ఈ వేళ్ళన్ని ఈ వేళ్ళు కదిలిస్తున్నారు ఈ వేరులన్నీ కలిసి ఈ వేరులు ఎక్కడికి వెళ్తే ఈ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తే ఆ వేరు ఆ చెట్టు చెట్టుకు సంబంధించి అదే జరుగుతుంది సో అప్పుడు ఏంటి పవన్ కళ్యాణ్ ని బద్రామ చేస్తే బద్నామ అయిపోతే అప్పుడు ఈజీ తన కొడుకుని ముందు చేయడానికి రెండు వేల చంద్రబాబు రాజకీయం ఏంటంటే చంద్రబాబు అతను లెక్క ఎట్లా ఉంటుంది అంటే పెదాలు బలకరిస్తుంటే కనుబొమ్మలు లెక్కరిస్తుంటాయి చంద్రబాబు గిల్లేది అతనే జోలపాట పాడేది అతని రేపు ఈ పని చేస్తాడు రేపు ఒకే దెబ్బకి రెండు పెట్టాను ఈ పని అంతా నీలాంటాడు నా లాంటాడు ఏమనుకుంటాం ఇది వైసీపీ రాజకీయంగా వైసీపీ చేస్తానని అనుకుంటున్నాం సో నింద వైసీపీ మీద గెలిపో ఫలితం తనకు ఒకే దెబ్బకి చిట్టి గారు ఇక్కడ ఇంకొక వర్షన్ ఫిల్మ్ ఇండస్ట్రీ కి సంబంధించే ఒక స్ప్లిట్ అనేది కనిపిస్తోంది అక్కడ పర్టికులర్ గా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ కావాలని చేశారు అనేది సోషల్ మీడియాలో ఎందుకని అంత పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతోంది ఆరోపణలు ప్రత్యారోపణలు అటాక్లు జరుగుతున్నాయి ఎందుకంటే అమ్మా ఇక్కడ మీకు ఒక అల్లు అర్జునే కాదమ్మా ఒక జూనియర్ ఎట్టారు ఈ సినిమా ఫీల్డ్ లో వీళ్ళిద్దరు ఎదురుతున్నారు బ్రహ్మాండంగా ఇండిపెండెంట్ గా ఎవరి ఎవరు ఎవరి ఇదో కాకుండా వాళ్ళంతటి వాళ్ళు అలా కియర్లాగా నిలబడుతున్నారు ఇది వాళ్ళ ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నారు వాళ్ళ సంబంధికులు మనుషులే ఇది బ్యాండ్ బ్యాగన్ పవన్ కళ్యాణ్ సరే ఈ చిరంజీవి బ్యాండ్ బ్యాగన్ లో అర్జున్ పడట్ల అర్జున్ అల్లు అర్జున్ అల్లు అనే బ్రాండ్ తోటి వెళ్తున్నాడు అల్లు రామ గారికి మనం అల్లు అరవింద్ గారి నేను ஒரு நாண்ட் மா மூணு தரால் இண்டஸ்ட்ரீ உண்டு சோ அது இண்டிப்பெண்டென்ட் அல்லூர் ஹா பெட் இெகாஸ்டார் வேண்ட் பேக்கர் பண்ண அல்ல ஜூனர் என்டிஆர் தனது தனக்கு என் என்டிஆர் மனோடு தான் தான் எனோ ஆடு தோட்டத்தில் வீழ் எதுகுதல வீழ்ந்த எக்கடிக்கோ வெள்ளி போட்டு அத்தன ஆஸ்கார் ஸாயாக்கு எல்லாரு இத்தனேமோ அரவாய் தொழில் தரஸ்ட் யாரு அவார் சம்பாதிச்சு சோ வீடு எதுகுதல వీళ్ళ ఎదుగుదలని భరించలేక వీళ్ళ ఎదుగుదల వాళ్ళకి అట్రిబ్యూట్ అవట్లా నీకు అర్థమవుతుంది వాళ్ళ ఎదుగుదల అది కూడా వీళ్ళకి అట్రిబ్యూట్ అయిందనుకో సంతోషమే మా వాడే మా గ్రూప్ మా మా మనిషి అని అది అట్రిబ్యూట్ అవట్లే ప్రజల్లో అది గా వెళ్తున్నాయి ఇండిపెండెంట్గా గా వీళ్ళ ఎదుగుదల వాళ్ళ చే తప్పితే వీళ్ళకి అంట్రిబ్యూట్ అవ్వట్లేదు ఈ అట్రిబ్యూట్ అవ్వట్లేదు కనుక వీళ్ళకి ఏడుపు వీళ్ళ ఏడుపు మనం మన వల్ల మన కారణంగా అనే మాట రావట్లేదు అది వాళ్ళు వాళ్ళుగా ఎదుగుతున్నారు మన వల్ల ఎదిగారు కానీ మన వల్ల పెరిగారు అని కానీ మన అంతా అవకాశం లేకుండా పోతుంది అది ఏడుపు ట్రోలింగే తగ్గిన ట్రోలింగే ట్రోలింగే చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ గొడవలు ఈ బుద్ధి లేని పనులు అయితే ఇక్కడ ఎన్ని రకాలుగా వినిపించినప్పటికీ కూడా పోలీసులు ఆధారాలు అనేవి లేకుండానే అరెస్ట్ చేసేసి రిమాండ్ పంపించారా ఫోర్టీన్ డేస్ అక్కడ ఏం జరిగింది అసలు అదే చెప్తే అందుకే ఇక్కడ పొలిటికల్ ఇప్పుడు పోక్స్ కేసు పెట్టడానికి ఏ ఆధారాలతోటి పెట్టారమ్మా సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అది పెట్టాలంటే ఇప్పుడు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది అమ్మాయి ఎప్పుడో పంతొమ్మిదిలో జరిగిందంట కానీ ఆధారాలు ఏం సేకరించారు మీరు ఏ సాక్ష్యాలు కానీ అమ్మాయి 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 అంటే అమ్మాయి అంటే అది ఏమైనా వేదవత్తా అమ్మాయి అంటే దాస్పల్ చూస్తా అమ్మాయి ఒక ఇలా అయితే ఏ ఆడపిల్లన ఎప్పుడైనా ఎవరినైనా ఒక వేషం వాళ్ళందరూ కోపం ఉండి ఆ డైరెక్టర్ మీద రెండు మూడు వేల తర్వాత నేను వేషం కోసం వెళ్తే నేను పెట్టుకుంటామన్నాడు అనవచ్చు ఏ ఏమైనా అనవచ్చు కదా ఏమైనా ఎవరి మీద కాసీపీ కోపం ఉంటే కష్ట చేసు అయ్యి ఆధారాలు ఉండాలి ఏమీ బోక్స్ కేసు పెట్టడానికి త్రీ సెవెంటీ సిక్స్ ఏం ఆధారం సేకరించారు పోలీసు ఏం ఆధారం సేకరించారు ఏమీ లేదు కోర్టు రేపు కోర్టు కొట్టేస్తుంది రేపు జడ్జి ఈ పోలీసులను మందలిసే కథలో కూడా కొన్ని కేసుల్లో సుప్రీం కోర్టులో మందలించింది మీరు ఊర్లో నోటి సెక్షన్స్ ఉన్నాయి కదా అని ఇష్టపడి పెడితే ఎట్లా మీరు ఆ సెక్షన్ సెక్షన్ కావాల్సిన ఆధారాలు ఏం సేకరించారు మీరు నేను సేకరించి మాట్లాడుతున్నా పెడతారు సెక్షన్స్ ఇష్టాన్ని పడతారని పోలీసులు మందలించింది కదా కొన్ని కేసులు ఇలాంటివి సో రేపు కూడా చూడండి కోర్టు పోలీసులు మందలు ఇస్తారు ఇక్కడ పోలీసు ఎందుకు అంత ఉత్సాహంగా చేస్తుంది ఒక పక్క రూలింగ్ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ యొక్క మనిషి అయినా ఎందుకు జరుగుతుంది అక్కడ ఈ శక్తులు అండగా ఉంటున్నాయి ఆ పోలీస్ అందుకే చకచక చక చక అయ్యో అసలు ఇంటర్నేషనల్ దొంగను పట్టుకోవాల్సినంత పట్టుకునే అంత దీంట్లో లోవాకి వెళ్ళిపోయింది పోలీస్ అక్కడికి వెళ్ళిపోయింది ఇక్కడ పోయి పరిగెత్తేది ఏదో ఇంటర్నేషనల్ దౌద్ ఇబ్రహీములు వీళ్ళని పట్టుకునే లెవెల్లో అంత దెబ్బలో పోలీసు ఎందుకు పనిచేస్తుంది ఇలాంటి వాళ్ళు బట్టి ఇక్కడ మళ్ళీ వినిపిస్తున్నది జానీ మాస్టర్ గతంలో ఇలాంటి పనులే చేసేవాడు గతంలో ఆయన మీద కేసులు కూడా పెట్టారు పార్టీలకు డ్రగ్స్ ఇలాంటివన్నీ వినిపించిన తర్వాత మాస్టర్ గురించి తెలుసా నాకు జానీ మాస్టర్ గురించి తెలుసు ఎలాంటి మంచివాడు అంటే అంటే ఇప్పుడు పురతనంగా ఏదైనా జరుగుతుంది సార్ పురతనంలో జరిగే ఇవాడ తమిళనాడు చీఫ్ మినిస్టర్ స్టాలిన్ ఉన్నాడు అతను యూత్ లో నేను ఎండర్కాల సెక్రటరీగా ఉన్నప్పుడు ఆయన యూత్ లో ఆయన తాలీలో చదువుతూ కాసినో థియేటర్ దగ్గర ఒక అమ్మాయిని పట్టుకుని లాగి ఏడిపిస్తే అప్పుడు ఏడిపిస్తే కేసు అయింది అంత గొడవ గొడవ అయింది థియేటర్ థియర్ పాల్గొట్టారు ఆ రోజు స్టాలిన్ పొర్రాడే స్టూడెంట్ ఇవాళ సీఎం సో అప్పుడెప్పుడు చిన్నప్పుడు ఏదో జరిగి పొరతనం ఏదో జరిగి ఉండొచ్చు అది దాన్ని పట్టుకుని అదే అతని క్యారెక్టర్ నిర్ధారించ తప్పు ఇక్కడ అతను క్యారెక్టర్ ఎలాంటిది అతను మీకు తెలుసు తెలియదు మా ఊరిగా డాన్సర్స్ కి ఇచ్చే డబ్బులు టూ పర్సెంట్ మాస్టర్ కి ఆటోమేటిక్ గా ఇవ్వాలి సర్వీ కమిషన్ అది రూల్ అది ఎవరో పెట్టినోళ్ళు అసోసియేషన్ పెట్టినోళ్ళు డాన్స్ మాస్టర్ కి వాళ్ళకి ఇచ్చే పదిహేను వాళ్ళకి పదిహేను నెంబర్ ఉంటుంది పదిహేను వందలు ఒక మూడు వేలు పదిహేను వేలు కూడా ఉంటారు ప్రాజెక్టుని బట్టి ని బట్టి దాంట్లో టూ పర్సెంట్ ప్రతి మాస్టర్ మాస్టర్కి వెళ్ళారు డాన్స్ మాస్టర్ వరకు ఒక పైసా వాళ్ళ దగ్గర ఏమన్నాడు ఏమన్నా ఏమన్నా కష్టపడేది మీరు నేను ఒకసారి మూమెంట్ చేసి చూపిస్తాను తర్వాత ఇక డా హీరోకి హీరోయిన్కి కెమెరాకి సెట్ కోసమని లైటింగ్ కోసమని ఆరేడు సార్లు రిహార్సల్స్ చేసేది మీరమ్మా మీరు చేస్తారు మీ డబ్బులు నాకెందుకు మీ కష్ట జీవితం నాకెందుకు నాకు వచ్చే నా జీవితం ఉంది మీ ఆ డబ్బు నాకు అవసరం లేదు మీరే ఉంచుకో అలాంటి మనిషి అతను అలా చేస్తున్నాడు మిగతా వాళ్ళు చాలా మంది తీసుకుంటాం కానీ ఆయన తీసుకో హెల్పింగ్ నేచర్ అనేక మందికి అతను సహాయపడదు డబ్బులు ఆయన సంపాదించి కూడా అతను సొంత ఇది తెలుసా సొంత ఇప్పుడు ఆ వైఫ్ గొడవ ఉంటే ఇప్పుడు ఏదో ప్లాన్ చేస్తున్నారు సొంత అంటే సంపాదించినంత బాలకేళ్ళకి ఎవరు అడిగితే ఎవరు పరిచయం ఉన్న వాళ్ళు అడిగి ఇంట్లో ఫాదర్ కూడా బాగా ఒక్క డాన్సర్సే కాను ట్వంటీ ఫోర్ ఖర్చు ఎవరైనా సరే అయితే పంచులలో అన్న ఇలాగ హాస్పిటల్ ఖర్చు కూడా తప్పని చేయిస్తాడు అలాంటి వాడు అవన్నీ ఉన్నాయి కనుక ఇది నేను అతను అమ్మాయి ఇద్దరు లవ్ చేసుకున్నారు అది వాస్తవం ఆ అమ్మాయి ఏ అమ్మాయి ఇతను లేకపోతే నేను లేను అనుకుంది అది వాస్తవం అతను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఇద్దరు ఇష్టపడే ఇద్దరు ఇష్టపడే పెళ్లి దాక ఇద్దరు ఇష్టపడే సినిమాలో హీరో హీరో కూడా ముహూర్తం జరిగింది ఆ సినిమాకి సో ఇవన్నీ కరెక్ట్ అతను మోహన్ పడ్డాడు దాన్ని ఇలాగూ రేప్ చేశాడనే మాట నువ్వు ఇన్నాళ్ళు అందుకో ఉండిగా అనుభవించి ఇవాళ ఎవరో తెలిగితే ఎవరో నేను వెపర్గా ఆయుధుగా వాటి పట్టే ఉపయోగపడుతున్నావు తప్పు అమ్మ చేస్తారు తప్పు అది చెప్తారా ఆయన మిగతా విషయాల్లో చాలా హ్యుమానిటీ ఉన్నవాడు అతను భాష జాని భాష చాలా హ్యుమానిటీ నేను ఎంతో మంది చేసి మాకు తెలుసు ఇండస్ట్రీలో ఉన్నా ఉంటారు కనుక ఇది ఏంటంటే వెనకాల ఈ రాజకీయ కుట్ర ఉండడం బట్టే పోలీసులు ఇంత అత్యుత్సాహము ఒక అధికారంలో ఉన్న పార్టీ యొక్క మనిషి మనుషులు తెలిసిన కూడా అలా లక్ష్యం చేయకుండా వెళ్ళిపోతుంది ఎక్కడికో ప్రజలనే ఒక పెద్ద ఇంటర్నేషనల్ వాడిని పట్టుకున్నట్టు టప్పు టప్పు టైని ఎంతో సీరియస్ సెక్షన్స్ చేసి వెనకాల ఎవరో ఫోర్స్ చేస్తే పోలీసులు యాక్ట్ చేయడం మనకు తెలుసు పోలీసులు ఇంత ఎంత స్పీడ్ గా ఎంత యాక్టివ్ గా పనిచేస్తారంటే వెనకాల ఎవరో ఒక డూ ఆర్ డై అనేలాంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వబోయాలి అది జరుగుతుంది ఇది క్లియర్ గా కనపడుతుంది ఇదే స్ట్రాటజీ అమ్మాయికి ఆ అమ్మాయికి ఇంత తిరిగితేటర్ నేను అనుకోను ఏది ఇప్పుడు పెడితే ఫోక్స్ సెవెన్ నైన్టీ సిక్స్ త్రీ సెవెంటీ సిక్స్ క్యాదు పడదు అందుకని అప్పుడు మైన అప్పుడు నేను మహిళలు అప్పుడు అయితే ఆ డే ఇయర్ పెడితేనే పడుతుంది ఈ కనుక అలా పెడితే ఈ రెండు రకాలుగా ఎదురుకుంటాడు సినిమా బ్యాన్ చేస్తాడు అక్కడ జైల్లో ఉండిపోతాడు ఇది ఇంత తెలివిగా బ్లాక్ చేయాలని అమ్మాయికి ఉండదు వెనకాల ఎవరో డ్రాఫ్ట్ ఇస్తారు బ్యూటిఫుల్ గా తెలివితే తప్పల్లో ఏంటంటే జానీ మాస్టర్ ఎస్కేప్ అయి ఉండకూడదు డైరెక్ట్ గా ఫేస్ చేసి ఉండాలి ఎస్కేప్ అయ్యేటప్పటికి వాళ్ళండి మామూలు జనాలు కూడా తప్పు చేయకపోతే ఎందుకు మారిపోయాడు ఇది మన ఆటోమేటిక్ అనే మాట అతను మారిపోయింది కోర్టులో బెయిల్ తెచ్చుకుందాం తెచ్చుకుంటా కలుద్దాం ఇలా గతంలో ఒకసారి ఆయనకి అలా పిలు మాట్లాడటానికి పిలిచి పోలీస్ స్టేషన్ లో గతం కేసప్పుడు రండి డిస్కస్ చేద్దాం తగ్గ నేను మాట్లాడటానికి వెళ్ళినాక ఆంధ్ర లోపల అందుకని వీళ్ళు పోలీసులు చేస్తారు తెలుసు జస్ట్ రండి ఎంక్వైరీ కోసం పిలుస్తారు లేనిపోతాయి మనకి అందుకని బెయిల్ తెలుసుకుని ద్వారా బయటికి వెళ్ళాడు అది ఎవరో అది ఎవరు రాంగ్ గైడెన్స్ ఇచ్చారు ఆయన అందుకని మిస్ అయ్యాడు అది వీళ్ళకి గట్టి పొట్టాయితే ఎదుగు పారిపోయాడు అది ఇట్ విల్ కమ్ అవుట్ జడ్జి ఖచ్చితంగా ప్రశ్నిస్తారు ఏ ఆధారాలు అని అడుగుతారు ఈ ఆధారాలు దగ్గర లేవు అబ్బాయి ఒక అమ్మ అంటే మొగాళ్ళందరూ మొగాళ్ళ మాటలన్నీ అవద్దారు ఆడవాళ్ళ మాటలన్నీ నితారు ఇది ఇడియాటిక్ థింకింగ్ ఇది ఈ థింకింగ్ పోవాలి పోవాలి ఆడవాళ్ళందరూ సతీ సావిత్రులు సత్యుధులు సత్య అనుశ్రీయులు మొగవాళ్ళందరూ దుర్యోధన దుస్శాసనం రావడాల్సిన కాదు ఇక్కడ సోర్పడకలు ఉన్నారు అక్కడ మురుగా ఉన్నారు సో బా బాధితులు రెండు వైపులా ఉన్నారు సో నెక్స్ట్ డెవలప్మెంట్స్ ఎలా ఉండబోతాయి అనేది మళ్ళీ మనకు మండే కల్లా తెలుస్తాయి కాబట్టి మళ్ళీ మనం మాట్లాడుకుందాం చిట్టి గారు థ్యాంక్ యూ సో మచ్ అండి